అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్‌ను నమ్మొచ్చా? ఎందుకు ఈ అనుమానం వస్తుందంటే ఆయన చెప్పేదానికి చేసేదానికి అసలు పొంతనే ఉండడం లేదు. తాను అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రపంచ శాంతికి కంకణం కడతానని గౌతమ బుద్ధుడి ప్రవచనాలు పలికారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత పలు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధాలను నివారించి రాజీ కుదిర్చాల్సింది పోయి అగ్నికి ఆజ్యం పోస్తున్నాడు. ప్రస్తుతం ట్రంప్ వ్యాఖ్యలతో ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం మరింత ముదిరే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆయన పలు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ గందరగోళం సృష్టిస్తున్నారు. ఆయన పలు సందర్భాల్లో ఏమన్నారో ఒక లుక్కేద్దాం.
అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ యావత్ ప్రపంచానికి పెద్ద తలనొప్పిగా మారాడు. గత ఏడాది నవంబర్లో జరిగిన ఎన్నికల సందర్భంగా అలాగే పలు సందర్భాల్లో మాట్లాడుతూ తాను అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రపంచ శాంతికి కంకణం కడతానని గౌతమ బుద్ధుడి ప్రవచనాలు పలికారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ పలు దేశాల మధ్య ఉద్రిక్తతను మరింత రాజేస్తున్నారు. దీనికి పలు ఉదాహరణలు కూడా చెప్పుకోవచ్చు. గత వారం ఆయన వాషింగ్టన్ డీసీలో మాట్లాడుతూ ఇరాన్కు వ్యతిరేకంగా వివాదాస్పదమైన స్టేట్మెంట్లను జారీ చేశారు. ప్రస్తుతం ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న యుద్ధాన్ని ఉద్దేశించి త్వరలోనే శాంతి నెలకొంటుందని చెప్పి వెంటనే Iranian supreme leader Ayatollah Ali ఖమేనీని చంపితే కాని శాంతి రాదన్నారు. దానికి తాము కూడా ఇజ్రాయెల్తో కలిసి ఇరాన్పై బాంబులు వేస్తామన్నాడు. తాజాగా గురువారం నాడు ఆయన వైట్ హౌస్లో మాట్లాడుతూ ఇరాన్ యుద్ధంలో ఇజ్రాయెల్తో కలిసి పాల్గొనాలా వద్దా అనేది రెండు వారాల్లో నిర్ణయం తీసుకుంటామని ప్లేట్ ఫిరాయించాడు. దీన్ని బట్టి చూస్తే ట్రంప్కు సరైన అవగాహన లేదని తెలుస్తోంది. అదీ కాకుండా యుద్ధాన్ని ఎలా ముగించాలో సరైన వ్యూహం కూడా ఆయన వద్ద కనిపించడం లేదని తెలుస్తోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. యుద్ధాన్ని దీర్ఘకాలం కొనసాగించాలనేది ఆయన ఉద్దేశమా అని అనుమానపడాల్సి వస్తోంది. దీంతో పాటు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కూడా ఇరాన్ యుద్ధంలో అమెరికాను కూడా లాగాలని చూస్తున్నాడు. దీనికి ప్రత్యామ్నాయంగా ట్రంప్ టెహ్రాన్పై ఒత్తిడి తెచ్చి అణుబాంబుల తయారీని ఉపసంహరించాలని ఒత్తిడి తెస్తున్నారా అన్న అనుమానాలు కూడా కలగక మానవు. ఇక తరచూ అమెరికా ప్రెసిడెంట్ మాట మారుస్తూ రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తూ పోవడం వల్ల ఈ యుద్ధం కాస్త అమెరికా ఇరాన్ యుద్ధంగా మారినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కాగా National Iranian American Council president Jamal Abdi అంచనా ప్రకారం ట్రంప్ ఇరాన్పై ఒత్తిడి పెంచి తన డిమాండ్ల ద్వారా ఇరాన్ను లొంగదీసుకోవాలని చూస్తున్నాడని చెప్పారు. తన అంచనా ప్రకారం ట్రంప్ తనను తాను ఓ పిచ్చివాడిగా నిరూపించుకుంటున్నాడు. అతను ఏ క్షణంలో ఏం మాట్లాడతాడో తెలియదు.
ఇరాన్పై ఒత్తిడి పెంచి అణుశుద్ధి కార్యక్రమాన్ని నిలిపివేయాలని బెదిరిస్తున్నాడు. అయితే దీనికి ఇరాన్ గత కొన్ని దశాబ్దాల నుంచి తాము అణుశుద్ధి నిలిపివేసే ప్రసక్తే లేదని, కొనసాగిస్తామని చెబుతూ వస్తోందని అబీదీ చెప్పారు. ఇక తాజాగా ట్రంప్ ప్రకటనను చూసిన తర్వాత ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తెలివిగా అమెరికాకు ఇరాన్కు మధ్య పూర్తిస్థాయి యుద్ధానికి దించేసి తాను తప్పుకోవాలని చూస్తున్నాడని అబీదీ అభిప్రాయపడ్డారు. అయితే రాజకీయ విశ్లేషకులు మాత్రం ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన చెప్పేదొకటి, చేసేదొకటి. తాను ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన వెంటనే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగిస్తానని చెప్పాడు. ట్రంప్ అధికారంలోకి వచ్చి ఏడు నెలలు దాటిపోయింది. ఏ దిశగా ఎలాంటి ప్రయత్నం చేయలేదు. అసలు పుతిన్ ట్రంప్ను పట్టించుకుంటే కదా అనే టాక్ కూడా వినిపిస్తోంది. ఒకసారి పుతిన్కు అనుకూలంగా మాట్లాడితే మరోమారు జెలెన్స్కీకి అనుకూలంగా మాట్లాడి గందరగోళం సృష్టించాడు. జెలెన్స్కీని బకరా చేసి అత్యంత విలువైన ట్రిలియన్ల కొద్దీ డాలర్ల విలువైన ఖనిజాలను రాయించుకున్న విషయం తెలిసిందే. ట్రంప్ నిర్వాకం వల్ల గాజా మొత్తం నేలమట్టమైంది. మిడిల్ ఈస్ట్లో ఈ యుద్ధం ఇలానే కొనసాగాలనేది ఆయన ఉద్దేశంగా కనిపిస్తోంది. దీన్ని బట్టి చూస్తే ఆయన చెప్పేది ఒకటైతే చేసేది ఒకటిగా కనిపిస్తోంది. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే అంశమేమంటే ఇజ్రాయెల్ గత శుక్రవారం నాడు ఇరాన్పై దాడులు చేయడానికి ముందు అమెరికా, ఇరానియన్ అధికారులు ఒమాన్లో ఆరవ రౌండ్ టాక్కు ప్లాన్ చేసుకున్నారు. ఇంతలో ఇజ్రాయెల్ ఇరాన్పై దండయాత్ర ప్రారంభించింది. దీంతో అమెరికా, ఇరాన్ అధికారుల మధ్య చర్చలు నిలిచిపోయాయి. ఇజ్రాయెల్ ఇరాన్పై దాడులు చేయడానికి కొన్ని గంటల ముందు ట్రంప్ ఇరు దేశాల మధ్య సయోధ్య కుదురుస్తానని హామీ ఇచ్చారు. తీరా ఇజ్రాయెల్ ఇరాన్పై పెద్ద ఎత్తున దాడులు మొదలుపెట్టిన తర్వాత ఈ దాడులతో తమకు సంబంధం లేదని, వాషింగ్టన్ జోక్యం చేసుకోదని తేల్చి చెప్పాడు. తర్వాత రెండు రోజులకు ఇరాన్పై ఇజ్రాయెల్ బాంబుల మోత మోగిస్తోన్న సమయంలో దీని క్రెడిట్ అంతా తనదేనని ప్రచారం చేసుకున్నాడు. ఇరాన్ గగనతలంపై తాము మొత్తం పట్టు సాధించామని మంగళవారం నాడు సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. అది ఎలా అనే విషయం మాత్రం ఆయన వివరించలేదు. వాస్తవానికి ఇరాన్ గగనతలంలో అత్యంత పటిష్టంగా ఉంది ఇరాన్. అయితే అమెరికాతో పోల్చుకుంటే అంత బలంగా లేదని మిలిటరీ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఇజ్రాయెల్ విషయానికొస్తే గత శుక్రవారం నాడు ఇరాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టంతో పాటు military, nuclear facility, oil infrastructure, residential బిల్డింగ్లతో పాటు వందలాది మంది అమాయక పౌరులను చంపింది. అలాగే టాప్ మిలిటరీ, రాజకీయ నాయకులు, పౌరులు కూడా బాధితులే. దీనికి బదులు ఇరాన్ ఇజ్రాయెల్పై బాలిస్టిక్ మిసైల్స్ను ప్రయోగించింది. దేశవ్యాప్తంగా పెను విధ్వంసం సృష్టించింది. కనీసం ఇరవై నాలుగు మంది ఇజ్రాయెలీ పౌరులు ప్రాణాలు కోల్పోయారు.
ఇక ఇజ్రాయెల్ అధికారులు మాత్రం ముందుగా ఇరాన్ న్యూక్లియర్ మిసైల్ ప్రోగ్రాంను ధ్వంసం చేస్తామని చెబుతోంది. కానీ ఇరాన్ న్యూక్లియర్ ప్లాంట్లను ధ్వంసం చేయలేకపోయింది. ఇక ఇరాన్ అణుశుద్ధి కర్మాగారాన్ని ధ్వంసం చేయాలంటే ఇజ్రాయెల్, అమెరికా సాయం తీసుకోవాల్సిందే. కాగా ఇరాన్కు టెహ్రాన్ నగర శివార్లలో ఫోర్డో యురేనియం ఎన్రిచ్మెంట్ ప్లాంట్ ఉంది. అది కొండ ప్రాంతంలో భూగర్భంలో మూడు వందల అడుగుల లోతులో నిర్మించారు. దీన్ని ధ్వంసం చేయాలంటే అమెరికా సాయం తప్పనిసరి. ఇక ఇజ్రాయెల్ ట్రంప్ను రెచ్చగొట్టి ఫోర్డో ప్లాంట్లపై బాంబులు వేయడానికి ప్రయత్నిస్తోందని చెబుతున్నారు. అయితే ట్రంప్తో పాటు నెతన్యాహు ప్రధాన ఉద్దేశం ఇరాన్పై యుద్ధం చేసి రక్తపాతం చిందించే బదులు అక్కడి అణు ప్లాంట్లను ధ్వంసం చేస్తే సరిపోతుందని భావిస్తున్నారు. అయినా ఇరాన్ మాత్రం ఎక్కడా వెనక్కి తగ్గకుండా తమపై దాడులు చేస్తే తిరిగి ప్రతీకార దాడులు చేస్తామని హెచ్చరిస్తోంది. ఒక్కసారి యుద్ధం మొదలైతే గల్ఫ్లో షిప్పింగ్ లేన్ మొత్తం అస్తవ్యస్తమవుతుంది. అక్కడి నుంచే ప్రపంచ దేశాలకు ముడి చమురు ఎగుమతి అవుతుంది. ముడి చమురు ఎగుమతులు పూర్తిగా స్తంభించిపోతాయని ఇరాన్ హెచ్చరిస్తోంది. ట్రంప్ గత చరిత్రను మరిచిపోవద్దని ఇరాన్ గుర్తు చేస్తోంది. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లతో ఇరవై సంవత్సరాల పాటు యుద్ధం చేసి చివరకు తోకముడిచిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఇరాన్పై యుద్ధానికి దిగితే అది ప్రాంతీయ యుద్ధం కాదు, గ్లోబల్ వార్గా మారిపోతుందని ఇరాన్ రాజకీయ నాయకులు ట్రంప్ను హెచ్చరించారు. ఇక ట్రంప్ వాలకం ఎలా ఉందంటే ఇరు దేశాల మధ్య అగ్నికాజ్యం పోస్తున్నారన్న టాక్ బలంగా వినిపిస్తోంది. చివరగా ఇండియా విషయానికొస్తే ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ను ఇండియా కాళ్ళబేరానికి తీసుకువచ్చింది. దీని క్రెడిట్ అంతా తనదేనని ఇప్పటికీ గొప్పలు చెప్పుకుంటున్నాడు ట్రంప్. మరి ట్రంప్ వాలకం చూస్తే ఇరాన్ విషయంలో పిల్లికి చెలగాటం, ఎలకు ప్రాణ సంకటం అన్న సామెత గుర్తొస్తోంది కదా.